రండి, నేను మంచి కోఆపరేట్ చేస్తున్నా. లేదు లేదు, నేను నేను పోవాల్సిందే, నడుచుకుంటా పోతా నేను. మీరు ఇది కరెక్ట్ కాదండి, ఇది మీరు ఇది కరెక్ట్ కాదు. బండి నేను ఆఫీస్ పోతున్నా, మీరు రండి అని చెప్పిన. మీరు ఇట్లా చేస్తే మీరు బండి అడ్డం ఎట్లా పెడతారండి మీరు? నేను ఆగానండి, రండి మీరు, నా వెంబడి రండి. మీరు ఎస్ఐ గారు ఇది కాదు, ఇది నేను ఉట్టిగా నేను అనవసరంగా రప్చర్ చేస్తాను. నేను మంచి కోఆపరేట్ చేస్తున్నాను, మీరు మీరు కోఆపరేట్ చేస్తున్నా, నేను
కొంచెం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగు తర్వాత వెళ్దామంటున్నాను.
నేను చాలా కోఆపరేట్ చేస్తున్నాను. నాకు మీటింగ్ ఉందండి, నాకు మీటింగ్ ఉంది. మీరు రండి మరి, మీరు రమ్మంటున్నారు కదా, మీరు బండి ఎట్లా అడ్డం పెడతారండి? మీరు ఎంత మంచి కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇట్లా చేస్తున్నారండి. నన్ను పోనీయండి. మీరు నన్ను టచ్ చేస్తే మాత్రం అగ్గి పెడతా నేను చెప్తున్నా. అది అది ఇది మరి మీరు రండి, మీరు రండి, నెంబర్ రండి, రండి నెంబర్ రండి అండి, నా బండ కూర్చోండి.
మేము కూడా అదే అడుగుతున్నాం.
అరే ఇది గమ్మతే ఉన్నది ఇది. సిఐ గారికి చెప్పండి, మీరు బండి అడ్డం పెడితే ఆపుతారా?
వాళ్ళ
అరే ఆఫీస్ కూడా పోనీయకుండా మీరు అడ్డం వచ్చి నిలబడతారు.
ఎట్లా అడ్డమే తీస్తాను, నేను పంపిస్తాను. వేరే నెంబర్ నుంచి వస్తాను చూడు.
ఇప్పుడు వెనకకెళ్ళి గోడ నుంచి పోతా నేను. పక్కనే నా దగ్గర తెలుసు కదా మీకు ఐడియా ఉంది.
ఐడియా ఉంది కొద్దిగా
మీరు నా నెంబర్ రండి, మీరు నాకు నా కార్లో కూర్చోండి.
లిమిట్ దాటిపోవట్లేదు, మీ లిమిట్ దాటిపోవట్లేదు కదా. ఎక్కడ నా దగ్గర మీ లిమిట్స్ మా లిమిట్స్లే ప్రాబ్లం అవుతానే వద్దంటాను.
మీరు రండి, నడుచుకుంటూ పోతా, ఆపుతారా మీరు? మీరు అట్లా ఆపొద్దు, మీరు అట్లా ఆపొద్దు,
మేము మంచిగా కోఆపరేట్ చేస్తున్నాం.
అట్లా కాదు.
మేము కోఆపరేట్ చేసారు, మేము కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము.
మరి కరెక్టే, నా నా బండ్లో రమ్మంటున్నా నేను.
రిక్వెస్ట్ చేస్తున్నాం, కాదని లేదు. మీకు కాబట్టి కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను మీ కార్లో ఎందుకు వస్తా? నేను మీ కార్లో ఎందుకు వస్తా? నా నువ్వు రా, నా బండ్లో రా, నా బండ్లో రా, ఇద్దరం కలిసి పోదాం.
మీ బండ్లకి
మీ మీ దింపుడు ఏడుంటుందో నాకు తెలుసు. ఏం భయపడా, రండి నా బండ్లో
ఇంకా
అరే ఏం పరిచయం నాకు అర్థం కాదు.
పబ్లిక్ పిలవకుండా
మీ బండిలో వస్తా, మా డ్రైవర్ వస్తాడు.
మీరే అనవసరంగా చేస్తాను. మీరు ఆపండి, చూస్తాను నేను. నేను ఎట్లా పోవాలంటే పోతాను. మీరు ఆపండి, చూస్తాను. బోర్డు కాదు, నేను ఒక ఐదు వేల మందిని పిలుస్తాను. ఇస్తే మీ పోలీస్ స్టేషన్ ముంగట వచ్చి నేను ధర్నా చేస్తాను. ఇదే నన్ను ఏం ఆఫీస్ పోతా అనుకుంటే కూడా నాకు తెలియదా మీరు వస్తారని? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? నాకు తెలియదా మీరు వస్తారని? మీ కోఆపరేట్ చేస్తుంటే మీరు అర్థం చేసుకుంటున్నారు. రేపు వచ్చి బటాయిస్తాం మీ మీ సిఎస్ ముంగట. నడుచుకుంటూ పోదాం పదండి, నడుచుకుంటూ పోదాం. కొంచెం కొంచెం నాకు పని ఉందండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.